ఈ ధనురాశులతో దాన్ని ధనుర్మాసం అంటారు. ఈ ధనుర్మాసం వైష్ణవులందరికీ చాలా ముఖ్యమైన పండుగ. ఆ కాలంలో ఈ ముగ్గులన్నీ వేసి ఆ మకర సంక్రాంతి రథం ముగ్గులన్నీ కలిపి చేస్తూ ఉండేవారు. ఆండాళ్ తల్లి రోజుకొక పాసురం పాడుతూ ఆ గోపికలందరినీ కృష్ణ భగవాను యొక్క సేవకి తీసుకువెళ్తూ ఉంటుంది. అలాగే మనకి మకర మాసం, కుంభమాసం, మీనమాసం ఇలా 365 రోజుల్ని వాళ్ళు ఇలాగా 12 సౌరమాసాలుగా విడగొట్టారు. ఒక రోమన్ చక్రవర్తి ఈ విధానం ఆయనకి చికాకు వచ్చింది. ఆయన ఏమన్నాడు, ఎప్పుడూ మార్చి నుంచే ప్రారంభం కావాలా? అసలు యాక్చువల్గా ఆగస్టుకి ఒకప్పుడు సెక్స్టాలిస్ అని పేరు. ఆగస్టు ముందు నెల జూన్, జూలై, జూలైకి పెంటాలిస్, క్వింటాలిస్ అని పేర్లు ఉన్నాయి. మీరు ఎన్సైక్లోపీడియా బ్రిటానికాని చూస్తే అందులో ఈ పేర్లన్నీ.